నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు వీడియోలో అండి, మనీ పరంగా ఎవరైతే కనుక ఇబ్బంది పడుతూ ఉన్నారో, మనీ మన చేతిలో ఉండటం లేదని ఎవరైతే కనుక కష్టపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈరోజు రాత్రి పడుకునేలోపు ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈరోజు మనకి విజయదశమి ప్లస్ గురువారం కూడా కలిసి వచ్చిందండి. ఎప్పుడు కూడా గురువారం చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా మనకి గురుబలాన్ని పెంచడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే విజయదశమి అంటే మనం విజయాలని పొందగలిగే ఒక మంచి రోజుగా, ఒక శక్తివంతమైన రోజుగా మనం అనుకుంటూ పూజలు పరిహారాలు చేస్తూ ఉంటామండి. అలాగే ఈరోజు రాత్రి పడుకునేలోపు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీకు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చూపిస్తున్నానండి. మీరు ఒక 1 రూపీ కాయిన్ కానీ 5 రూపీస్ కాయిన్ కానీ మీ అరచేతిలో పెట్టుకొని మీ కోరిక, మీ ఇంటెన్షన్ ఏదైతే ఉందో, అంటే మనకి మనీ పరంగా ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా ఈ మనం ఒకసారి మనసులో అనుకుంటూ ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు 27 సార్లు దగ్గర నుంచి ఎన్నిసార్లు అయినా సరే అనుకోవచ్చండి. మీకు స్క్రీన్ మీద ఒక మంత్రాన్ని ఇస్తున్నాను. ఓం శ్రీం హ్రీం క్లీం వామే నమః, ఓం శ్రీం హ్రీం క్లీం వామే నమః అనే ఈ మంత్రాన్ని అనుకుంటూ ఆ 1 రూపీ కాయిన్ అరచేతిలో పెట్టుకొని అనుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ 1 రూపీని కానీ 5 రూపీస్ కానీ మీ మనీ పర్సులో మనీ ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి వాళ్ళైనా సరే మనకి ఈ విజయదశమి తర్వాత నుంచి కోటీశ్వరులు అవ్వడానికి ఈ 1 రూపీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కసారి చిన్న పరిహారాన్ని చేసి చూడండి, రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. నమస్తే.